తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్లు కావల్ను అనేది నెవర్ ఎండింగ్ ఇష్యూ ఎంతమంది హీరోయిన్లు వచ్చినా కూడా ఇంకా కావాలి కావాలి అంటూనే ఉంటారు మన దర్శక నిర్మాతలు కృతి సిట్టి కనబడకుండా పోయాక శ్రీలీల జోరు తగ్గిపోయాక భాగ్యశ్రీ సైతం స్లో అయ్యాక మళ్లీ కొత్త అందాల కోసం వేట సాగిస్తున్నారు మేకర్స్ మరి వాళ్ల ఆశ తీరేదెప్పుడు కొత్త అమ్మాయిలు రావడం కాదు వచ్చిన వాళ్ళు సక్సెస్ అయినప్పుడే హీరోయిన్ల కష్టాలకు కనీసం కామైనా పడుతుంది ఇప్పుడిదే జరుగుతోంది మిస్టర్ బచ్చన్ తో ఎంట్రీ ఇచ్చిన భాగ్యశ్రీ బోర్సే మీడియం రేంజ్ హీరోలకు మోస్ట్ వాంటెడ్ ఇప్పుడు రామ్ పోతినేని ఆంధ్ర కింగ్ తాలూకా దుల్కర్ సల్మాన్ కాంతా సినిమాలో నటిస్తున్నారిమే ప్రభాస్ హను రాఘపూడి సినిమాతో అవుతున్న ఇమాన్వి ఇస్మాయిల్ గురించి చర్చ బాగానే జరుగుతోంది ఈ సినిమా విడుదలకు ముందే ఇమాన్వికి ఆఫర్స్ వస్తున్నాయి ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమాతో రుక్మిణి వసంత్ పరిచయం అవుతున్నారు ఈ మధ్య మదరాసీలో నటించారు రుక్మిణి ప్రస్తుతం ఈమె బాగానే ట్రెండ్ అవుతున్నారు ప్రదీప్ రంగనాథన్ డ్రాగన్ తర్వాత కయాదో లోహర్ పేరు బాగానే వినిపిస్తోంది విశ్వక్సేన్ అనుదీప్ కాంబోలో వస్తున్న ఫంకీలో నటిస్తున్నారు ప్రభాస్ రాజాసాప్ తో మాళవికా మోహనన్ అవుతున్నారు కన్నడ బ్యూటీ ఆషికా రంగనాథ్ కూడా రవితేజ కిషోర్ తిరుమల సినిమాతో పాటు విశ్వంభర్లో నటిస్తున్నారు మొత్తానికి బ్యూటీస్ అంతా క్లిక్కైతే కొన్నాళ్లపాటు హీరోయిన్ కష్టాలు తీర్పోయినట్లే